తత్వ మార్గంలోకి స్వాగతం. ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ మనం శాంతి, మనోనిగ్రహం మరియు ఆధ్యాత్మికతను కలిసి అన్వేషిస్తాము. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, వీడియోకు లైక్ చేయడం మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయాన్ని పరిశీలించబోతున్నాము. ముఖ్యంగా ఒకటి పాయింట్ ఒకటి నుండి ఒకటి పాయింట్ రెండు ఒకటి శ్లోకాల వరకు. ఈ శ్లోకాలు ఆధ్యాత్మిక జ్ఞానానికి మౌలిక దశను రూపొందిస్తాయి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళిపోదాం. ఇది కురుక్షేత్రం, పవిత్రమైన యుద్ధభూమి, శతాబ్దాల తరువాత కూడా గుర్తుండిపోయే స్థలం. ఇక్కడ రెండు శక్తివంతమైన సేనలు, పాండవులు మరియు కౌరవులు, తమ గర్వం, ఆవేశం మరియు ధర్మం కోసం ఒక పోరాటానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకవైపు ధర్మం నిలబెట్టుకోవడమే లక్ష్యంగా ఉన్న పాండవులు, మరోవైపు అధర్మం, లోభం మరియు అహంకారం చేత నడిపించబడుతున్న కౌరవులు. కానీ ఈ యుద్ధం ఆయుధాలతో మాత్రమే నడిచే పోరు కాదు. ఇది మానవుడి మనస్సులోని నిజమైన ధర్మం మరియు కర్తవ్యాన్ని ప్రశ్నించే ఒక గొప్ప అధ్యాయం. ఈ గాథ కేవలం యుద్ధానికి సంబంధించినది కాదు. ఇది ప్రతి ఒక్కరి జీవన సందేహాలకు మార్గదర్శకం. హస్తినాపురలో అంధుడైన రాజు ధృతరాష్ట్రుడు తన సింహాసనంపై ఆందోళనతో కూర్చున్నాడు. తన మనస్సులో భయం మరియు సందేహాలు వేగంగా ప్రవహిస్తున్నాయి. రాజు తన సలహాదారు సంజయుడిని పిలిచి ఇలా అడుగుతాడు: ఈ కురుక్షేత్రంలో నా కుమారులు మరియు పాండవులు ఏం చేస్తున్నారు? వారు యుద్ధం మొదలుపెట్టారా? ఈ ప్రశ్నతో ధృతరాష్ట్రుడి అంతరంగం బహిర్గతమవుతుంది. అతనికి తెలుసు తన కుమారులు అధర్మ మార్గంలో ఉన్నారు. కానీ తన కుమారుల మీద ప్రేమ అతనిని వారిని ఆపకుండా ఉండేలా చేసింది. కురుక్షేత్రం ధర్మక్షేత్రంగా పిలువబడుతుంది, ఎందుకంటే ఇది ధర్మం గెలుస్తుందని చెప్పిన పవిత్ర స్థలం. యుద్ధభూమిలో దుర్యోధనుడు ధైర్యంగా కనిపిస్తాడు, కానీ అతని మనసులో భయం ఉంటుంది. తన గురువు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి అతను ఇలా చెబుతాడు: గురువర్యా, ఈ పాండవుల సైన్యాన్ని చూడండి. ఎంత బలంగా మరియు సమర్థవంతంగా ఉందో. దీన్ని నాయకత్వం వహిస్తున్నది మీ శిష్యుడు ధృష్టద్యుమ్నుడు. దుర్యోధనుడు తన సేనలో భీష్ముడు, కర్ణుడు మరియు ఇతర మహాయోధులను ప్రస్తావించి తన పక్షం బలంగా ఉందని చెప్పాలనుకుంటాడు. కానీ అతని గుండెల్లో ఒక గుబులు ఉంది. అతనికి తెలుసు పాండవులు ధర్మం పక్షాన ఉన్నారు, అర్జునుడు మరియు భీముడు వంటి యోధులు పాండవులలో ఉన్నారు అని. దుర్యోధనుడి మాటల్లో ఒకే సమయంలో గర్వం, భయం రెండూ కనిపిస్తాయి. అతను తన పక్షాన్ని నమ్మినా పాండవుల ధైర్యం మరియు ధర్మంపై అతనికి ఒక నిరసన ఉంది. ఈ సమయంలో కౌరవుల పక్షంలో అత్యంత మహాయోధుడు భీష్ముడు తన శంఖాన్ని ఊదుతాడు. ఆ శంఖధ్వని యుద్ధానికి అధికారిక ప్రారంభంగా మారింది. ఆ శబ్దం యుద్ధభూమిలో ప్రతి మూలన ధ్వనించింది.
భీష్ముడు కౌరవుల తరపున ఉన్నా అతని హృదయం పాండవుల పక్షాన ఉంది. కానీ తన ప్రమాణం కారణంగా అతను కౌరవులకు సహాయపడాల్సి వచ్చింది. ఇది అతనికి ఒక తీవ్రమైన అంతరంగ పోరాటం. ఇదే సమయంలో పాండవులు కూడా తమ శంఖాలను ఊదుతున్నారు. కృష్ణుడు తన పవిత్రమైన పాంచజన్య శంఖాన్ని ఊదుతాడు. దాని శబ్దం పవిత్రతతో నిండినది. అర్జునుడు తన దేవదత్త శంఖంతో సమాధానమిస్తాడు. దాని శబ్దం శక్తివంతంగా మరియు ధైర్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ శంఖధ్వనులు కేవలం యుద్ధానికి పిలుపు మాత్రమే కాదు, అవి ధర్మానికి నడకలో విశ్వాసం మరియు శక్తి చిహ్నాలు. తన రథంపై నిలబడి అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు, కృష్ణా, నా రథాన్ని ఈ రెండు సేనల మధ్య నిలిపి ఉంచు. నేను ఎవరెవరు యుద్ధానికి వచ్చారో చూడాలి. అర్జునుడు యుద్ధంలో మేటి అయినప్పటికీ తన మనసులో భావోద్వేగాలతో నిండిపోయాడు. అతనికి ఎదుటివైపు తన స్నేహితులు, బంధువులు ఉన్నారు. ఈ క్షణం అతని అంతరంగపు ప్రయాణానికి కీలకమైనది. యుద్ధభూమి నిశ్శబ్దంగా ఉంది. ప్రతి యోధుడు తమ ఆయుధాలను సిద్ధం చేసుకున్నారు. ఇది కేవలం ఆయుధాల యుద్ధం కాదు, ఇది ధర్మం మరియు అధర్మం మధ్య ఒక యుగాల పోరాటం. ప్రతి యోధుడు ఒక భావనకు ప్రతీక, ఒక కర్మకు ప్రతీకగా నిలుస్తున్నారు. అర్జునుడు ధర్మం మరియు కర్తవ్యం మధ్య ఆలోచిస్తున్నప్పుడు భగవద్గీతలో ఒక గొప్ప ఆధ్యాత్మిక చర్చ మొదలవుతుంది. అతను ఏ నిర్ణయం తీసుకుంటాడు? కృష్ణుడు అతనికి ఎలా మార్గం చూపిస్తాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తరువాతి అధ్యాయాల్లో ఉంది.